చర్చికి వస్తున్నావు, బాప్తిజం పొందేవు, ప్రభు బిడ్డవే, కానీ వస్త్రం కోసం ఏడుస్తావు, తిండి కోసం ఏడుస్తావు, వస్తువుల కోసం ఏడుస్తావు, అప్పుల కోసం ఏడుస్తావు, కట్టాల్సిన వాటి కోసం ఏడుస్తావు. రేయం బొగుళ్ళు ఒకటే ఏడుపు. దేనికోసం చెప్పండి, పర్లేదు. అయ్యా, లోకములో ఉన్న వాటి కోసం ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎలాగ బ్రతుకుదుమా అని ప్రతి నిత్యము మనం ఏడుస్తూనే ఉన్నాం. నేను అంటాను కదా, ఆ లోకస్తుల్లాగానే మనము ఏడిస్తే అర్థం ఏంటి అసలు? ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖమా? ఎప్పుడు చూసినా ఉప్పు కోసం, పప్పు కోసం, వస్త్రం కోసం, తిండి కోసం, రూపాయి కోసం, మనుషుల కోసం, వాటి కోసం, వీటి కోసం, ఏది తక్కువైతే వాటి కోసం ఎప్పుడు ఏడుస్తుంటారు కొందరు. నేను అంటాను కదా, లోక సంబంధమైన వాటి కోసం ఏడవటానికి మనం లోకస్తులుగా బ్రతకలేదు కదా.